బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ మనకి ఆనకట్ట కట్టారమ్మా. ఆ ఆనకట్టు రెండు వేల మూడుకి వచ్చేసరికి తొంభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. అది శిథిలావస్థ చేరుకుంటుంది. ఆ శిథిలావస్థ చేరుకుంటున్న నేపథ్యంలో అప్పటికే బ్యారేజ్ కట్టాలని ప్రపోజల్ గట్టిగా ఉంది. అది పెడితే ఎందుకంటే నాగావళి నదిపై ఒరిస్సాకి మనకి అంతర్గ రాష్ట్ర సమస్య మీద పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒప్పందం జరిగింది. పదహారు టీఎంసీ నీళ్లు మనం ఉపయోగించుకోవచ్చు ఆంధ్ర. ఆ రకంగా జరుగుతున్న నేపథ్యంలో మనం ఇక్కడ పదహారు టీఎంసీ నీళ్ళు ఉపయోగించుకోవడానికి ఇప్పుడు పాత ఆయకట్టు ఏదైతే దీని మీద ముప్పై రెండు వేల ఎకరాలు ఎడమ కాలువ, కుడి కాలువ ఎనిమిది వేలు కలిపి నలభై వేల ఎకరాలు అప్పుడు బ్రిటిష్ కట్టారు. దాంతో పాటు దాని క్రింద మన తోటపల్లి బ్యారేజ్ ఏదైతే ఉందో దాని నుంచి దాని దిగువన బూజు మండలం శ్రీకాకుళం జిల్లా నారాయణపురం దగ్గర ఆనకట్ట కట్టారు. అక్కడ ఒక నలభై వేల ఎకరాలు కదిస్తుంది. ఆ మధ్యలో మన నాగావళి నది పైన తొమ్మిది ఓపెన్ ఛానల్స్ ఉన్నాయి. దాని మీద ఇరవై మూడు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది. ఏదైతే ప్రాజెక్ట్ కడుతున్నారో పాత ఆయకట్టు ఏదైతే ఉందో దాన్ని స్థిరీకరించాలని చెప్పేసి చట్టం ఉంది. దాన్ని ఆధారం చేసుకుని తొంభై నాలుగు సంవత్సరం శిథిలావస్థ చేరుకుంటుంది కనుక తక్షణమే దానికి ఆయకట్టు స్థిరీకరించడం కోసం కొత్త ఆయకట్టు విజయనగరం కుడికాలు ఉంది కదమ్మా, దానికి లక్ష ఇరవై వేల ఎకరాలు ఇవ్వడానికి ప్రపోజల్ పెట్టి బ్యారేజ్ పెట్టారు.
అవును.
ఆ బ్యారేజ్ కడుతున్నప్పుడు బ్యా ఈ ఏదైతే పెరిగిన ఆయకట్టు అరవై నాలుగు వేల ఎకరాలు ఉందో దానికి కావాల్సిన సులీన్స్ అనేది మన తోటపల్లి బ్యారేజ్కి కట్ట కడుతున్నప్పుడు పెట్టాలి. అది పెట్టకుండా కేవలం నలభై ముప్పై రెండు వేల ఎకరాలే పెట్టారు.
ఆ సులేసి పెట్టకుండా మామూలుగా పెట్టేశారు.
అది ఈరోజు చివరి భూమికి వెళ్ళడానికి పెద్ద సమస్య అవుతుంది. అదే క్రమంలో శిథిలావస్థ చేరుకున్న నేపథ్యంలో దాన్ని ఆధునీకరణ చేయాలని చెప్పి అప్పుడు ఆ ప్రభుత్వం ఆ రోజు తొంభై మూడు కోట్ల రూపాయలతో డిజైన్ చేశారు ఆధునీకరణ కాలువ లైనింగ్ కోసం. అది పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు అది రెండు వందల ముప్పై కోట్లు పెరిగిపోయింది. మొన్న రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు మన కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చినప్పుడు కోన రవికుమార్ గారు దీని బాధ్యత తీసుకుని మమ్మల్ని సీఎం గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్తే రెండు వేల పద్దెనిమిదిలో నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో నేను పనులు ప్రారంభించాను. పనులు ప్రారంభించి ఇరవై మూడు శాతం పనులు మాత్రం అవడం వల్ల మన ప్రభుత్వం మొన్న లేటెస్ట్గా వచ్చి కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. దానివల్ల ఇప్పుడు రైతాంగానికి ఆయకట్టు రైతులకు తీవ్ర నష్టం జరుగుతుంది. దీనివల్ల రైతాంగాన్ని ఆదుకోవడానికి మనకు మార్గం లేదు. తక్షణమే ఆధునిక పనులు చేపట్టడానికి కావాల్సిన తాజా పచ్చిన అంచనాలతో ధరలు పెరిగిన దానికి అనుగుణంగా పెంచి ఇస్తే కాంట్రాక్ట్ పనిచేస్తామన్నారు. అదే క్రమంలో మన ప్రత్యేకించి మన కురుపాం సంబంధించి ఏదైతే రావాడ రిజర్వాయర్ ఉందో, రాజ రావాడ రిజర్వాయర్ చివరి ఆయకట్టు భూములు నిరంతరం వర్షాధారం మీద పండుతున్నాయి. కాలువ నీళ్ళు అలక వెలక.
అదే క్రమంలో తోటపల్లి, సంతోషపురం ఇట్లాంటి గ్రామాలు వర్షాధారంగా సాగుతున్నాయి. దాని మీద మన రైతాంగం కూడా కోరుతుంది ఏంటంటే, ఏదైతే ఇప్పుడు తోటపల్లి బ్యారేజ్ మనకు లేదు, గతంలో లేదు, ఇప్పుడు వచ్చింది కనుక దీనికి ఇప్పుడు ప్రస్తుత పాత ఎడమ ప్రధాన కాలువ స్లూయిస్కి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో మరో స్లూయిస్ ఏర్పాటు చేసి ఈ ఆయకట్టు ఏదైతే ఎనిమిది వేల ఎకరాలు కురుపాం నియోజకవర్గం ఉందో కొత్త ఆయకట్టును స్థిరీకరిస్తూ బూర్జ మండలం అంటే తొమ్మిది వేల ఎకరాలు శ్రీకాకుళం జిల్లా, ఇది మన హక్కు హక్కు ఉంది. వాళ్ళకి కలిపి అరవై నాలుగు వేల ఎకరాలకి ఇవ్వడానికి ఈ రెండో స్లూయిస్ ఏర్పాటు చేయాలనేది ప్రపోజల్ ఉంది. దీని మీద రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేనులో అచ్చెన్నాయుడు గారు
నేను ఒకసారి చెప్పారు కదా, మన ఆ, సార్ వాళ్ళకి చెప్పారు కదా, ఆ, ఆ, చెప్పారు కదా.
చెప్తున్నాం, అందరు ఎమ్మెల్యేలు కూడా వెళ్తున్నాము. పదే మన ఈ ప్రాజెక్ట్ ఐదు ఐదుగురు ఎమ్మెల్యేల పరిధిలో ఉంది.
సరే, నేను కూడా
ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా కలుస్తున్నాం ఈ అసెంబ్లీ సమావేశం.
నేను కూడా చెప్తాను. ఎందుకంటే ఆ, ఎందుకంటే దీనివలన చాలా మనకి ఇంకా ఉండిపోయిన ఏవైతే ఉన్నాయో పొలాలన్నిటి కూడా లబ్ధి అవుతుంది కదా.
అవునమ్మా,
తగిన మాయ కూడా కొన్ని కొన్నిటికి అవుతుంది కదా.
అవునమ్మా.
చెప్తానండి ఇది.
మన జిఎంఎస్ మండలం బాగా కవర్ అవుద్ది.
ఒకసారి మీరు మన మీరు చెప్తే
మన మండలం కొంత మన మండలం
అలాగే
వాళ్ళు కూడా ఎమ్మెల్యే
నాగూరు, సంతోషపురం, సుంకి.
పాలకొండ ఎమ్మెల్యే గారిని, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే గారిని, ఈ కాలువ పరిధిలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఇది మాది.
కురుపాం, అలాగే పార్వతీపురం, రాజం, ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా మేము కలుస్తున్నామమ్మా.
ఆ,
ఇప్పటికే మనం ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసాం. తమని మూడోగా కోన రవికుమార్ గారు మనం కలిసినప్పుడు పదకొండు తేదీన సంఘ సమావేశాలు అవుతున్నాయి. రేపు పద్దెనిమిది తేదీ అమావాస్య పోయిన మరుక్షణమే మేము పిలుపు చేస్తాం, మీరు వస్తే సీఎం కల్పిస్తున్నా నాకు మాట ఇచ్చున్నారు.
అలాగే అలాగే
ఆ విధంగా మీ అందరూ కలిపి మనం చేయవలసిందంటగా మేము కోరుతున్నాము.
అలాగే తప్పకుండా.
అరవై నాలుగు ఎకరాల ఆయకట్టుకు చాలా ఉపయోగపడుతుంది. ఇది. ఈ ఆధునికరణ చాలా ముఖ్యమైనది మా రిక్వెస్ట్.
అలాగే ఇదంతా మన మనకందరికి కూడా ఉపయోగమే కదా.
ఉపయోగం బాగా. అంటే ఉన్ని వాటర్ని మన నియోజకవర్గంలో ఉన్న నీటిని మనం వినియోగించుకోలేకపోతున్నాం అది కదా.
ఆ.
వృధాగా సముద్రంలో కలిసిపోతుందమ్మా, ఇంకేం లేదు. వృధాగా సముద్రంలో కలిసిపోతుంది.
దగ్గర మరి ప్రాజెక్ట్ అనేది.
సరే.
సరే.